ఇప్పుడు మీకు నేను చెప్పే మెథడు మీకు ఆల్రెడీ నేను కటింగ్ బోర్డు వీడియోస్ చూడండి. ఇదిగోండి షోల్డర్ ఎంత పెట్టామో ఫుల్ షోల్డర్ ఇదిగోండి 6 ఇంచెస్ ఉంది కదా. ఇదే 6 ఇంచెస్ మీకు ఎన్నోసార్లు నేను కటింగ్లో చెప్తుంటా. ఇదిగోండి మనం షోల్డర్. హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel VR Tailors. ఇవాళ వీడియోలో చాలామంది నాకు చంక దగ్గర ముడతలు వస్తున్నాయి అనేసి కంప్లైంట్ చేస్తున్నారండి. అంటే కటింగ్ ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నారు చంక దగ్గర ఎందుకు ముడతలు వస్తాయని. అందుకోసం మీకు ఈరోజు నేను బ్యాక్ పార్ట్ అనేది ఎలాగ మనం కటింగ్ పెట్టుకుంటే ముడతలు రాకుండా ఉంటాయో మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడు మీకు బ్యాక్ పార్ట్ అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను. బ్లౌజ్ అనేది లైనింగ్ ఇక్కడ నేను నీట్గా ఐరన్ చేసి పర్చేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మనం ఆది బ్లౌజ్ తీసుకొని మనం ఇలాగ రివర్స్ వేసుకొని బ్యాక్ పార్ట్ ఇక్కడ షోల్డర్ సెంటర్ నుంచి ఇక్కడ నడుము దగ్గర మనం డాట్ దగ్గర పట్టేసుకొని పొడవు అనేది చూసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం కింద హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం లైన్ మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి మనం బ్లౌజ్ పొడవు అనేది ఇక్కడ మనం ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడి నుంచి మరొక హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ ఇలాగా ఈ రెండు లైన్స్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ హైట్ వచ్చింది కదా. ఇప్పుడు నెక్ ఇదిగోండి నడుము దగ్గర ఇట్లాగా సెంటర్ చేసేసి ఇక్కడి నుంచి మనం నడుము అనేది ఇలాగా ఇలా పెట్టేసి ఇలా కొలుచుకోవాలి. ఇదిగోండి నడుము లూజు ఇక్కడి నుంచి డాట్ కోసం 1 ఇంచు. ఇదే విధంగా మనం ఇక్కడే ఇట్లాగే పెట్టేసుకొని నెక్ అనేది ఎంత ఉందనేది ఇదిగోండి మార్క్ చేసుకోవాలి. నెక్ ఒక పావించ్ అనేది ఖర్చు. ఓకే, ఇప్పుడు నెక్ వెడల్పు మనకి కస్టమరు ఆది బ్లౌజు సేమ్ యాజ్ it ఈస్గా సరిపోయింది అన్నప్పుడు మనం ఎటువంటి కరెక్షన్ చేసే పని లేదండి. మనం అదే సైజులో మనం నెక్ కూడా డ్రా చేసేసేయాలి. చూడండి, ఇదిగోండి ఈ సెంటర్ అనేది ఇక్కడ మనం జరగకుండా సెంటర్ చేసేసుకొని ఇక్కడి నుంచి ఈ విధంగా. ఓకే, మనం చూడండి ఇక్కడ షోల్డర్ దగ్గర ఇదిగోండి ఇది ఖర్చు కోసం ఇదిగోండి మనం ఇలా పెట్టేసుకొని చక్కగా రౌండ్ అనేది ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఇక్కడ మార్కింగ్ వేసుకొని ఇక్కడి నుంచి ఒక పావించు ఖర్చు కోసం. ఓకే, ఇప్పుడు ఇలా పెట్టేసుకొని మనం లైన్ అనేది మార్క్ చేసేసుకోవాలి నెక్. ఇప్పుడు ఇక్కడ మనం రౌండ్ అనేది తీసేసుకోవాలి. మీరు రౌండ్ కావాలంటే రౌండ్, మరి ఏ షేప్ కావాలన్నా మనం ఇక్కడ మార్చుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనకి నెక్ వెడల్పు వచ్చేసింది. షోల్డర్ చూడండి, ఇక్కడ షోల్డరు మనకి ఎంత ఉంది చూడండి. ఈ షోల్డర్ ఇలా పట్టేసుకొని మనం ఇక్కడ ఖర్చుకు ఒక పావించి వదిలేసాం కదా, అక్కడి నుంచి మనం ఈ బ్లౌజ్ ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఇక్కడి నుంచి ఖర్చుతో సహా మార్కింగ్ వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి షోల్డర్ అనేది వచ్చేసింది. నేను ఆది బ్లౌజ్తో చూపిస్తున్నాను అండి, చాలామంది అదే అడుగుతున్నారు. నాకు ఆది బ్లౌజ్తో కరెక్ట్గా సరిపోయినట్టు వస్తుంది, కానీ ఓన్లీ ఈ ప్రాబ్లం ఒకటి ఉంది, అంటే చంక దగ్గర ముడతలు వస్తున్నాయి, లేదా కొంతమంది పట్టేసినట్టు ఉంటుంది, టైట్గా లాగినట్టు ఉంటుంది. ఆ కరెక్షన్ చెప్పమని అందుకోసం మీకు చూపిస్తున్నా. ఇప్పుడు లూజు చూడండి, బ్లౌజ్ లూజ్ అనేది మనం ఇట్లాగా ఇలా పరిచేసి నీట్గా ఇలాగా కరెక్ట్గా నెక్ అనేది ఇలా సెట్ చేసేసి ఇదిగోండి ఇలా పరిచేసుకొని మనం ఇలా పెట్టేసుకొని నీట్గా టేప్ తోటి మనం చెస్ట్ అనేది మార్క్ చేసుకోవాలి, కొలత వేసుకొని. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడ. ఓకే, మనం ఇది లాగేయకూడదండి, అంటే షోల్డర్ ఇక్కడ చూడండి మనకి ఇలా వెడల్పుగా వెళ్ళిపోకుండా మనం పరిచేసుకోవాలి నీట్గా. చూడండి ఇక్కడ ఇట్లా ఉంది కదా. ఇప్పుడు నాకు ఈ బ్లౌజ్ వచ్చేసి చూడండి 18 ఇంచెస్, 18 ఉంది, అంటే 36 అనమాట ఈ బ్లౌజ్ వచ్చేసి. ఇప్పుడు 18లో సగం 9 ఇంచెస్. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఖర్చు కోసం మనం ఒక 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి షోల్డర్ కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇదిగోండి చంక డౌన్, చంక డౌన్ కోసం మనం ఆది బ్లౌజ్ కూడా ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఇక్కడ నడుం దగ్గర కింద నుంచి మనం హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ చంక దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. ఇది అసలు మార్కింగు, ఇది ఖర్చు కోసం. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇంకా మీకు వచ్చే ప్రాబ్లం అంతా ఇక్కడే కాబట్టి నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనం ఒకసారి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇప్పుడు మార్కింగ్ వేసుకున్నాక ఆది బ్లౌజ్లో నుంచి మనం ఇక్కడ చంక అనేది ఒకసారి కొలుచుకుందాం. ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని మనం చంక వరకు ఇక్కడ ఇదిగోండి లూజు ఇది కదా, ఈ లూజు వరకు మనం ఎంత ఉందన్నది ఇక్కడ మార్క్ చేసుకోవాలి చూసుకొని. ఇప్పుడు కొలత వేసుకున్నాం చూడండి, షోల్డర్ దగ్గర నుంచి పట్టుకొని ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు మనకి 8 అంగుళాలు వచ్చింది. మీరు ఇది ఉంది కదా, ఈ చంక అనేది కరెక్ట్గా ఇలా లాగి, మరీ కాకుండా ఇలా లాగే కొలత తీసుకోవాలన్నమాట. ఇదిగోండి అప్పుడు కరెక్ట్గా ఉంటుంది ఇలాగా. ఓకే, ఇప్పుడు 8 వచ్చింది. ఈ 8 ఇంచెస్ అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచు పెట్టుకుంటాం కదా, ఇదిగోండి 1 ఇంచు. ఇక్కడ షోల్డర్ దగ్గర మనకి ఈ ఖర్చు అనేది వదిలేసేయాలి. ఈ ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి ఇదిగోండి మనకి 8 ఇంచెస్ వచ్చిందా లేదా, కరెక్ట్గా వచ్చింది ఎగ్జాక్ట్గా.
ఓకే, ఇప్పుడు కరెక్ట్గా సరిపోయినట్టు మన ఆది బ్లౌజ్లోని మనం వేసిన చంక మార్కింగ్ అనేది కరెక్ట్గా సరిపోయినట్టు అనమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ మీకు చంక రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చింది కదా మనకి ఆది బ్లౌజ్ తోటి. ఇప్పుడు మీకు నేను చెప్పే మెథడు మీకు ఆల్రెడీ నేను కటింగ్ బోర్డు వీడియోస్ చూడండి. ఇదిగోండి షోల్డర్ ఎంత పెట్టామో ఫుల్ షోల్డర్ ఇదిగోండి 6 ఇంచెస్ ఉంది కదా. ఇదే 6 ఇంచెస్ మీకు ఎన్నోసార్లు నేను కటింగ్లో చెప్తుంటా. ఇదిగోండి మనం షోల్డర్ ఎంత పెట్టామో చంక డౌన్ కూడా అంతే పెట్టేసి చెక్ చేస్తే చంక రౌండ్ అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుంది 90%. ఒక 10% మాత్రం కొంచెం మందికి చంకలో ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం మనం అటు ఇటు కరెక్షన్ చేయాల్సి ఉంటుంది. ఇది చూడండి మీకు అందుకే నేను ఫస్ట్ టేప్తో అయితే మెజర్ చేయలేదు కదా, ఆదితోటి చేసి మీకు మార్కింగ్ వేశాక నేను నా స్టైల్లో నేను ఎలా చేస్తా అన్నది మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ అనేది చూపిస్తున్నా. ఓకే, అప్పటికి మీకు చంక దగ్గర ముడతలు వస్తున్నాయి, టైట్ వస్తుంది అని అన్నప్పుడు ఆ కరెక్షన్ ఏంటో ఇప్పుడు మీకు చూపిస్తా. ఇది ఎగ్జాక్ట్గా అయితే ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్ సరిపోయింది. మీరు చేసే మిస్టేక్స్ ఏంటంటే మీకు ఇప్పుడు చంకలో ముడత వస్తుంది అన్నప్పుడు మీరు ఇక్కడ పెట్టే చంక డౌన్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఇలా కిందకి పెట్టేశారనుకోండి, ఇప్పుడు ఇది హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చేసింది. అప్పుడు మనకి ఇటువైపు హాఫ్, రెండు వైపులా హాఫ్ ఇంచ్ అనేది డౌన్ అయినప్పుడు 1 ఇంచ్ అనేది మనకి ఎక్స్ట్రా క్లాత్ వస్తుంది కదా. ఆ క్లాత్ అనేది ఇక్కడ ఇట్లాగా స్టెప్ లాగా ముడతొస్తుంది. ఎందువల్ల? చంక ఎక్కువ పెట్టడం వల్ల. లేదు మీరు మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ ఇలా పైకి పెట్టేశారనుకోండి, అప్పుడు చంక టైట్ అయిపోతుంది. టైట్ అయిపోవడం వల్ల మనకి బ్లౌజ్ అనేది ఆ చెయ్యి వాళ్ళు బలవంతంగా ఎక్కించినప్పుడు వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ అని అనిపిస్తుంది కానీ పట్టేసినట్టు ఉంటుంది. ఇక్కడ చంక దగ్గర పట్టేసినట్టు ఉంటుంది, ప్లస్ ఇక్కడ ఇట్లా పిగిలినట్టు లాగినట్టు అనిపిస్తుంది. ఈ చిన్న పాయింట్ అనమాట. ఈ చిన్న కరెక్షన్ వల్లే మీకు చంకలో ముడతలు రావడం కానీ లేదు టైట్గా లాక్కున్నట్టు పట్టేసినట్టు ఉంటుందని. ఈ చిన్న కరెక్షన్ కనుక మీరు చేశారంటే మీకు చంకలో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ బ్యాక్ పార్ట్లో ప్రాబ్లం అనమాట ఇది. చంక అనేది మనం బ్యాక్ పార్ట్ని బేస్ చేసే కదా ఫ్రంట్ పార్ట్ అనేది చంక పెడతాము కాబట్టి మీకు బ్యాక్ పార్ట్ ప్రాబ్లం నుంచి ఫ్రంట్ వచ్చేస్తుంది, ఫ్రంట్ నుంచి మళ్ళీ మీకు హ్యాండ్స్ వచ్చేస్తుంది. అలా ప్రతిదీ కూడా మనకి రిలేటెడ్ ఏంటంటే బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి చంకలో ఈ ప్రాబ్లం మీరు ఇక్కడే కరెక్ట్గా పెట్టేసుకుంటే మీకు ఆ మూడు పార్ట్స్ అనేవి ప్రాబ్లం అనేది రాదనమాట దీనివల్ల. ఓకే, ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా మనం డాట్స్ వేసేసుకున్నాము ఇటు ఇటు హాఫ్ ఇంచ్ తోటి ఇక్కడ సెంటర్లో. ఓకే, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ దగ్గర మీకు చంకలో ప్రాబ్లం అనేది అర్థమైంది అనుకుంటున్నాను. ఇది అర్థమైందా లేదా అన్నది కూడా నాకు కింద మెసేజ్ చేయండి. ఇంకా వేరే ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కూడా తప్పకుండా నాకు మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇలాగే మీ డౌట్ కోసం మరొక వీడియో అయితే నేను షేర్ చేస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thanks for watching my video. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.